నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరం యొక్క మొత్తం ఫలితాలు అన్నీ కూడా మనం చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు చూద్దాం. మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒక పాదం ఉంటుందండి. ఈ మేషరాశికి వచ్చేసి ఆదాయం రెండుగా, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడుగా ఉందండి. అయితే ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా కొత్త కొత్త అవకాశాలు వస్తుంటాయి. శని పూర్వభాద్ర నక్షత్రంలో సంచరించడం వలన వీళ్ళకి ఆధ్యాత్మికంగా బాగుంటుంది, ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆధ్యాత్మికంగా అన్ని కార్యక్రమాల్లో పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తుంటారు. వృత్తి వ్యాపారాలు బాగుంటాయి, స్థిరాస్తులు కొనే అవకాశాలు ఉంటాయి. అలాగే కొత్త వాహనాలు కూడా కొనే అవకాశాలు ఉంటాయి. ఏలినాటి శని ఈ సంవత్సరంలో ప్రారంభమవుతుందండి. వీళ్ళకి ఏడున్నర సంవత్సరాలు నడిచే ఏలినాటి శని ఈ సంవత్సరంతో ప్రారంభమవుతుంది. కానీ ఏలినాటి శని వలన ఈ సంవత్సరం వీళ్ళకి ఏ విధమైన ఇబ్బంది ఉండదు. కానీ వీళ్ళకి వచ్చేసి నేత్ర సంబంధమైన చిన్న చిన్న రుగ్మతలు వస్తాయి. ఆ రుగ్మతలు రాకుండా ముందుగా మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. తర్వాత మిథున రాశిలో గురు సంచారం జరగడం వలన వీళ్ళకి సోమర్తనం పెరిగే అవకాశం కూడా ఉందండి. ఈ సంవత్సరంలో ప్రతి సమయం ప్రతి సమయంలో కూడా ప్రతి పని కూడా వాయిదా వేస్తూ ఉంటారు. తద్వారా ఏమవుతుందంటే ఉద్యోగాల్లో కానీ పైన ఇతర విషయాల్లో కానీ పెద్దవాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు అనవసరంగా వీళ్ళు లేనిపోయిన మాటలు, ఆగ్రహాలు పొందే అవకాశం ఉంది, చవి చూసే అవకాశం ఉంది. తర్వాత వీళ్ళకి దైవభక్తి కూడా ఈ సంవత్సరం చాలా బాగా పెరుగుతుంది. స్నేహితుల వలన, తోబుట్టుల వలన, అందరి వల్ల మంచి సహకార సహాయ సహకారాలు లభిస్తుంటే అందరితో మంచి పేరు ప్రఖ్యాతులు కూడా పొందుతారు కుటుంబంలో కూడా. రాహు సంచారం వలన ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఆర్థిక ధనలాభాలు ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యలు ఏమైనా చిన్న చిన్న సమస్యలు దీర్ఘకాలికంగా మీకు ఆరోగ్య సమస్యలు కానీ, లేదంటే కోర్టు వ్యవహారాల్లో కానీ, లేదంటే ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలన్నీ ఈ సంవత్సరంలో అడ్డంకులన్నీ తీరిపే బాగుంటుంది. వ్యవసాయదారులకు కానీ, లేదంటే వ్యాపారం ద్వారా వ్యాపారం చేసే వాళ్ళకి కానీ ఈ సంవత్సరం అన్ని రంగాల వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఉద్యోగంలో ఉన్న వాళ్ళు ఎప్పటి నుంచో మాకు ప్రమోషన్ పెండింగ్లో ఉన్నాయి, ప్రమోషన్ లేవు, తర్వాత జీతాలు జీతభత్యాలు పెరగటం లేదు అనుకునే వాళ్ళకి ఈ సంవత్సరం తప్పనిసరిగా మీకు జీతమైనా పెరుగుతుంది. ప్రమోషన్లతో కూడిన జీతభత్యాలు పెరిగే అవకాశం కూడా మీకు చాలా బాగుంటుంది. తర్వాత కేతు సంచారం వలన ఈ సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి ఏమవుతుందంటే వీరి పిల్లలకి సంబంధించిన విషయంలో ముఖ్యంగా వాళ్ళు చెడు సావాసాలకు కానీ, లేదంటే చదువుల్లో వెనుకబడడం కానీ, లేదంటే ఇతరత్ర సమస్యలతో చిన్న చిన్న ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళని మీరు జాగ్రత్తగా స్క్రీనింగ్ చేసుకుని జాగ్రత్తగా చూసుకోవాలి. మేషరాశి వాళ్ళకి అంతా కూడా ఈ సంవత్సరం అంతా బాగానే ఉంటుంది అన్ని రకాలుగా చూసుకుంటే. వీరి యొక్క అదృష్ట సంఖ్య తొమ్మిది అండి. వీళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా ఏం చేయాలంటే దక్షిణామూర్తి స్తోత్రం పఠిస్తూ, గురువారి నియమం పాటిస్తూ, సాయిబాబా గుడికి కానీ దక్షిణామూర్తి గుడికి కానీ వెళ్తూ గురు బలం పెరిగే విధంగా ఎవరికైనా దాన ధర్మాలు, శనగలు దానం ఇవ్వడం ఇలాంటివి చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. సర్వేజన సుఖినోభవంతో అందరూ బాగుండాలి.